కర్మ అనేది ఎంత బలమైనది అంటే మనం దాని నుంచి ఎన్నిసార్లు తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా తప్పించుకోలేం. సాధారణంగా మన చేష్టల వల్ల లేదా మనం చేసిన తప్పుల వల్ల, పాపాల వల్ల కర్మ అనేది వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు అంబటి రాంబాబు విషయంలో అదే కర్మ వెంటాడుతుంది. ఆల్రెడీ ఇప్పటికే chandrababu గారి తల్లిదండ్రిని కూడా బూతులతో విమర్శించి, chandrababu గారిని విమర్శించి అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైల్లో ఉన్నాడు. అయితే నిన్న బెయిల్ వచ్చింది, బాగానే ఉంది. మరి బెయిల్ వచ్చినప్పుడు ఏం చేయాలి? కుదురుగా బెయిల్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి. అరెస్టులు బెయిల్ రావటం అనేది ఈ చట్టపరంగా జరుగుతాయి, మనమేం దాన్ని విమర్శించట్లే. అరెస్ట్ అవ్వటం తప్పని నేను అంటలేదు, అలాగని విడుదల అవటం తప్పని నేను అంటలేదు. కానీ నిన్న అంబటి రాంబాబు ఏం చేశాడంటే కొద్దిగా అతి చేశాడు. సార్ కర్మ అనేది ఎందుకన్నా నేను మొన్న ఇందాక ఆ కర్మ వదిలిపెడతాను ఎందుకన్నా అంటే ఈ అతి వల్లే. వాస్తవానికి బెయిల్ వచ్చినప్పుడు నువ్వు అన్నీ మూసుకుని ఇంటికి వెళ్ళిపోయి ఉంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండేది కాదు. నిన్న అంబటి రాంబాబు కొన్ని చేష్టలు చేశారు. పుష్ప సినిమాలో లాగా తగ్గేదేలే అని చెప్పి పోలీసు వాహనంలో ఉండి కొంచెం సైగలు చేసి రెచ్చగొట్టాడు. ఎవరిని రెచ్చగొట్టాడు? చూసేవాళ్ళని రెచ్చగొట్టాడు. సో మరి ఇది చూసేవాళ్ళకి మండదా? ఇప్పుడు ఏమన్నా ఈయన ఏమన్నా స్వతంత్ర పోరాటం చేసి జైలుకి తిరిగి వస్తున్నాడా? కాదు కదా. ఒక ముఖ్యమంత్రిని వాళ్ళ ఇంట్లో ఎప్పుడో చనిపోయిన తల్లిదండ్రుని కూడా అత్యంత అవమానకరంగా మాట్లాడినటువంటి వ్యక్తి, బూతులు మాట్లాడినటువంటి వ్యక్తి చేసింది ఏదో పని, సమాజంలో తలెత్తుకోలేని పని చేశాడు. ఎవడైనా సరే ఆహా ముఖ్యమంత్రి గారు అమ్మా నాన్న బాధిట్టావయ్యా అని అంటాడు ఎవడన్నా? ఏమయ్యా ఇంత వయసు వచ్చింది, రాజకీయాల్లో సిగ్గు లేదో, నోరు ఎలా అదుపులో పెట్టుకోవాలో తెలియదు అని చెప్పి విమర్శిస్తారు. మరి అలాంటిది అంబటి రాంబాబు చేసిందే ఏదో పని కదా. మరి కాముగా విడుదలైనప్పుడు వెళ్ళిపోకుండా నిన్న పుష్ప సినిమాలో లాగా తగ్గేదేలే అంటే పోలీసులు కూడా తగ్గేదేలే అన్నారు. తిరిగి ఏం చేశారంటే పాపం ఏ జైలు నుంచి అయితే వచ్చాడో మళ్ళీ తిరిగి అదే జైలుకి పంపారు. ఎలా పంపారు అంటే అంబటి రాంబాబు మీద 2023లో ఒక కేసు నమోదైంది. ఏం కేసు అంటే అది సంక్రాంతి సమయంలో లాటరీ. మన దగ్గర లాటరీ అనేది నిషేధం, మన దగ్గర లాటరీ అనేది లేదు. కానీ అంబటి రాంబాబు వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో సంక్రాంతి సమయంలో లాటరీ నిర్వహించడమే కాకుండా ఆ లాటరీ లక్కీ డాను తీసిన వ్యక్తి కూడా అంబటి రాంబాబు. దీని మీద అప్పట్లోనే ఆ జనసేనకు చెందినటువంటి ఒక న్యాయవాది ఆ కోర్టులో కేసు వేశారు. కేసు వేస్తే అప్పుడు కోర్టు ఆదేశాల మేరకే అంబటి రాంబాబు మీద క్రిమినల్ కేసు నమోదు చేశారు. కాకపోతే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి దాన్ని పెద్ద లైట్ తీసుకున్నారు, అంబటి రాంబాబు మీద చర్యలు లేవు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసు విచారణను వేగవంతం చేసింది. అందులో భాగంగా అంబటి రాంబాబు తప్పు చేశాడు, అంబటి రాంబాబే లాటరీ నిర్వహించి, మళ్ళీ లాటరీ నిర్వహించడం అంటే ఏదో లాటరీ తీయటం కాదు. అప్పుడు ఎవరైతే వృద్ధులకు పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్లో 1000 రూపాయలు కట్ చేసి అప్పట్లో 1000 రూపాయలు 1500 చేతిలో పెట్టారంట. ఎందుకని ఒక్కొక్క టికెట్ 200 రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి 5 టికెట్లు అంటగట్టారు. అప్పట్లో వాలంటీర్ల చేత బలవంతంగా అంటగట్టించారు. ఇప్పుడు లాటరీ అనేది స్వచ్ఛందంగా పోనాడికి ఇష్టం ఉంటే తీసుకుంటాడు, లేకపోతే లేదు.
కానీ అంబటి రాంబాబు బలవంతంగా బెదిరించో భయపెట్టో చివరికి వాళ్ళ పింఛన్ డబ్బులు ఇచ్చే డబ్బులను ఆపేసి మరీ వాళ్ళ చేత బలవంతంగా లాటరీ టికెట్లు కొనిపించారు. సో ఇది ఖచ్చితంగా తప్పే. దీనికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా నేను కోర్టుకు సమర్పించడంతో కోర్టు ఏం చేసిందంటే, అంబటి రాంబాబు నువ్వు బయట ఉండడం కంటే జైల్లో ఉండటమే సేపు, సగ నువ్వు ఏ జైలు నుంచి రాజమండ్రి జైలు నుంచి అయితే బయటకు వచ్చావో అదే రాజమండ్రి జైలుకి వెళ్ళిపో అయ్యా అని చెప్పి 14 రోజులు రిమాండ్ విధించింది. కర్మ చూశారా? అప్పట్లో chandrababu గారిని ఏ జైల్లో అయితే పెట్టి వీళ్ళు రోజు సునకానందం పొందారు, రోజు chandrababu naidu రాజమండ్రి జైల్లో ఉన్నారని చెప్పి ఖైదీ నెంబర్ అనేసి ఆనందపడ్డారు. ఇప్పుడు అదే రాజమండ్రి జైలుకి రెండోసారి మళ్ళీ అంబటి 14 రోజులు రిమాండ్కి వెళ్ళాడు. కర్మ అనేది చూసారా? నిన్ను వదిలిపెట్టినప్పుడు నువ్వు అన్నీ మూసుకుని వెళ్ళిపోకుండా నేను తగ్గేదేలే, నేను దిగేదేలే, నన్ను ఎవడు ఏం చేయలేడు అంటే ఫలితాలు ఎలాగే ఉంటాయి. సో నేను అంబటి రాంబాబు చేసినటువంటి ఆ సైగేంటి, అలాగే దానికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇది అంబటి రాంబాబుని ఆల్రెడీ కోర్టుకు తీసుకెళ్ళడం కోసం అనుకుంటా పోలీసు వాహనంలో కూర్చోబెట్టారు. సో అప్పుడు అంబటి రాంబాబు చేష్టలు చూడండి. నమస్తే పెట్టాడు, థమ్స్అప్ ఒకటి పెట్టాడు, అదిగో తర్వాత తగ్గేదేలే అంట. సో చూశారు కదా, తగ్గేదేలే. ఎప్పుడైతే ఈ అంబటి రాంబాబు ఈ సైగలు చేశాడో ఇదే కొంచెం ఆగ్రహాన్ని తెప్పించింది. ఒకసారి చూడండి మళ్ళీ. సో అది ఎప్పుడైతే ఈ పుష్ప సినిమా డైలాగ్ని ఎదుటి వాళ్ళ మీద ప్రదర్శించారో కొంచెం ఇది ఆగ్రహావేశాలను తెప్పించింది. కామన్గానే నువ్వు ఒక ముఖ్యమంత్రి తల్లిదండ్రిని బూతులు తిట్టి, ఒక ముఖ్యమంత్రిని బూతులు తిట్టి అరెస్ట్ అయ్యి బయటకు వచ్చి అంటే నన్ను ఎవరు ఏం చేయలేడని అహంకారం ప్రదర్శించాడు. ఇక్కడ సాధారణంగా అంబటి రాంబాబు ఏమన్నాడు మొన్న, నేను chandrababu నాయుడిని తిట్టలేదు, నేను ఫ్లోలో ఎవరినో తిడితే ఆ కంటిన్యూషన్లో ఆయన్ని తిట్టాను అనుకున్నాడు, కానీ నేను ఆయన తిట్టలేదు అని అంబటి రాంబాబు చెప్పాడు కదా. మరి ఇప్పుడు అంబటి రాంబాబు ఈ సైకిల్కి అర్థం ఏంటి అంటే నన్ను ఎవడు ఏం చేయలేడు, 4 రోజులు జైల్లో పెట్టినంత మాత్రం నా బుద్ధి మారదు అనే ఒక అహంకారమే కదా. సో ఆ అహంకారం అనగటానికే మళ్ళీ 14 రోజులు జైల్లో వేశారు. సరే, నువ్వు మళ్ళీ బయటకు వస్తే రావచ్చు, కాదని నేను అంటలేదు. కాకపోతే అహంకారం ఎందుకు? మనం చేసింది ఏదో పని, అంబటి రాంబాబు చేసిన పని ఏమన్నా చెప్పుకోదగిన పనా? రేపొద్దున ఎవడైనా సరే chandrababu naidu బాగా తిట్టావని ఎంకరేజ్ చేస్తాడా? బుద్ధి శారం లేదావా, ఇంత వయసు వచ్చింది, రాజకీయాల్లో ఉన్నావు, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలో తెలియదు అని చెప్పి తిడతారు నాలుగు. అలాంటి ఏదో పని చేసి ఈ రోజేమో పుష్ప సినిమాలో డైలాగులు ప్రదర్శించడం, నన్ను ఎవడు ఏం చేయడని. అందుకనే ఫలితం, దీని ఫలితం ఏంటో చూడండి ఒకసారి. అంబటికి మళ్లీ రిమాండ్. లాటరీ కేసులో ఈ నెల 26 వరకు రిమాండ్ విధించిన గుంటూరు కోర్టు. సంక్రాంతి లాటరీ పేరిట మోసగించిన కేసులో మాజీ మంత్రి వైసీపీ నాయకుడు అంబటి రాంబాబుకి ఈ నెల 26 వరకు గుంటూరులోని ప్రిన్సిపల్ అసిస్టెంట్ సెషన్స్ కోర్టు అయితే రిమాండ్ విధించింది. దీంతో ఆయనను తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ముఖ్యమంత్రిపై బూతులు మాట్లాడిన కేసులో పోలీసులు దురుసుగా ప్రవర్తించిన కేసులో ఆయన ఇప్పటికే జైల్లో ఉన్నారు. అయితే 2023 జనవరిలో అప్పటి వైసీపీ ప్రభుత్వ హయాంలో సత్తెనపల్లిలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా చట్టవిరుద్ధంగా నిషేధిత లాటరీ నిర్వహించారంటూ అంబటి రాంబాబుపై జనసేన జిల్లా అధ్యక్షుడు అలాగే న్యాయవాది అయినటువంటి గాదే వెంకటేశ్వరరావు అయితే ఫిర్యాదు చేశారు. ఈ కేసులో సత్తెనపల్లి టౌన్ పోలీసులు పీటీ వారెంట్ పై గురువారం అంబటిని రాజమండ్రి జైలు నుంచి గుంటూరు కోర్టుకు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా జడ్జి ఎదుట ఇరుపక్షాలు వాదనలు వినిపించాయి. అదృష్టం ఏంటంటే పాపం మళ్ళీ అంబటి రాంబాబు తరపున వాదించే అవకాశం ఎవరికి వచ్చిందంటే పొన్నవోలుకే వచ్చింది. మొన్న ఏదైతే పొన్నవోలు వాదిస్తే సగ్గా రిమాండ్కి వెళ్ళాడో ఇప్పుడు కూడా పాపం అంబటి రాంబాబు గురించి అదే పొన్నవోలు కష్టపడటంతో మళ్ళీ రిమాండ్కి పంపారు. దీన్ని బట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ట్రోల్ కూడా నడుస్తుంది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక్కడు చాలు, ఎవరైనా సరే వైసీపీలో రిమాండ్ పడాలి, జైల్లో ఉండాలి అంటే వాళ్ళ తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదించాలి. వేరే ఎవరు వాదించినా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదిస్తే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సినిమా డైలాగులు ఉంటే చూసారా, ఇచ్చేయండి బెయిల్ ఇచ్చేయండి అన్నట్టు పాపం పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు అట్టే ఉంటాయి. ఆల్రెడీ మొన్నే బాగా బొక్కబడిందని చెప్పి బాధపడ్డారు వైసీపీ వాళ్ళు, ఈ పొన్నవోలుని ఎందుకురా బాబు అంబటి రాంబాబుకి తగిలిచ్చారు తీసుకెళ్ళని. మళ్ళీ పాపం నిన్న కూడా మళ్ళీ అదే పొన్నవోలు తీసుకెళ్ళి ఆ వాదనలు వినిపిస్తే ఆయన వాదనలన్నీ విన్న తర్వాత జడ్జి నువ్వు 14 రోజులు రిమాండ్కి వెళ్ళిపో బాబు అని చెప్పి అంబటి రాంబాబుని రిమాండ్కి వేసేసింది. సో ఇప్పుడు అంతా సోషల్ మీడియాలో ఇది ఒక ట్రోల్గా కూడా మారింది. సో అంబటి తరపున మాజీ ఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ రాంబాబుపై రాజకీయ ప్రేరేపితమైన కుట్రలో భాగంగానే పాత కేసును ఇప్పుడు తెరపైకి తెచ్చారని, మిగిలిన కేసుల్లో బెయిల్ రావడంతో కావాలనే హడావిడిగా అదనపు సెక్షన్లు జోడించారని ఆరోపించారు. అందువల్ల పీటీ వారెంట్ను డిస్మిస్ చేయాలని వాదించారు. అయితే ప్రాసిక్యూషన్ తరపున జయలక్ష్మి, జగదీష్లు అయితే ఆ వాదనలు వినిపించారు. 2023లో వైసీపీ హయాంలో కోర్టు ఆదేశాల మేరకే రాంబాబుపై క్రిమినల్ కేసు నమోదయ్యింది. ఈ కేసులో 2025లో 14 మంది సాక్షులను విచారించామని తెలిపారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు అంబటి రాంబాబు చేసిన నేరానికి సంబంధించిన ఆధారాలన్నింటినీ కూడా కోర్టుకు సమర్పించారు. వార్డు వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది బలవంతంగా పెన్షనర్లకు, ప్రజలకు లాటరీ టికెట్లు విక్రయించిన వీడియోలను జడ్జికి అందించారు. అంతేకాక అంబటే స్వయంగా లక్కీ డిప్ తీసిన వీడియోను కూడా పెన్ డ్రైవ్లో పెట్టి అందజేశారు. సో వాటిని పరిశీలించినటువంటి జడ్జి ఏం చేశారంటే ఈ నెల 26 వరకు కూడా ఆ రిమాండ్ అయితే విధించడం జరిగింది. కాగా అంబటి రాంబాబుని ఒక 5 రోజులు మా కస్టడీకి ఇవ్వాలి. సో దీని వెనక ఏదైనా కుట్ర కోణం ఉందా అనేది వెలికి తీయాలనేది ఆ పోలీసుల వాదన. సో 5 రోజులు కస్టడీకి ఇవ్వాలని వాళ్ళు కోర్టులో పిటిషన్ కూడా వేయడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే అంబటి రాంబాబు అప్పట్లో 5 కోట్ల రూపాయల స్కామ్కి పాల్పడ్డాడు అనేది ప్రధానమైన వాదన. బలవంతంగా వేలాది మందికి ఈ లాటరీ టికెట్లను అంటగట్టి దాదాపుగా 5 కోట్ల రూపాయల వరకు అంబటి రాంబాబు సొమ్ము చేసుకున్నాడు. సో ఇందులో భారీ ఆర్థిక నేరం అనేది ఉంది అనేది ఎవరైతే ఈ కేసు నమోదు చేశారో ఆ వ్యక్తి గాది వెంకటేశ్వరరావు చెబుతున్నటువంటి మాట. సో దానికి సంబంధించి కూడా వాదనలు వినిపించారు. లాటరీలో భాగంగా అంబటి రాంబాబు 5 కోట్ల వరకు లాభపడ్డారని పిటిషనర్ గాదే వెంకటేశ్వరరావు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఒక్కొక్కరికి బలవంతంగా 10 టికెట్లు అంటగట్టి పెన్షన్ డబ్బుల్లో 1000 రూపాయలు జమ చేసుకున్నారు. వాలంటీర్లపై ఒత్తిడి తెచ్చి ఈ విధంగా వేలాది టికెట్లు విక్రయించారని తెలిపారు. ఈ నేపథ్యంలోనే కేసును మరింత లోతుగా దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందని పోలీసులు తమ కస్టడీ పిటిషన్లో కూడా పేర్కొన్నారు. ఆర్థిక నేరం జరిగిన నేపథ్యంలో అంబటి రాంబాబును మరింత లోతుగా విచారించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన్ను కస్టడీకి ఇవ్వాలని చెప్పి అయితే. అంబటి అతి ఇందాక మనం చూసాం కదా, తగ్గేదేలే అన్నట్లుగా చేతులు తిప్పిన వైనం. ముఖ్యమంత్రిని బూతులు తిట్టిన కేసులో అంబటి రాంబాబు నిందితుడు. పోలీసు అధికారులను దుర్భాషలాడిన వ్యవహారంలో విచారణ ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఇచ్చే పింఛన్లను కూడా వదిలిపెట్టకుండా లాటరీ పేరిట వృద్ధులు, వితంతువులు చీటింగ్ చేసిన కేసులో ముద్దాయి. అయినా పశ్చాత్తాపం లేదు. పైగా గురువారం కోర్టుకు తెచ్చినప్పుడు తగ్గేదేలే అన్నట్టు పుష్ప సినిమా మేనరిజాన్ని ప్రదర్శించారు. 7-10 వయసులో ఉన్న ఆయన కోర్టు ఆవరణంలో అతి విన్యాసాలు చేశారు. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి గురువారం మధ్యాహ్నం అంబటి రాంబాబును గుంటూరు కోర్టుకు తీసుకొచ్చారు. కోర్టులో ప్రొసీడింగ్స్ పూర్తి కావడంతో కొంత సమయం ఉండటంతో రాంబాబును పోలీసు వాహనంలోనే ఉంచారు. ఆ సమయంలో అక్కడ సమీపంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు, మీడియా అంబటి రాంబాబును గమనించి వారి వైపు చూస్తూ తగ్గేదేలా అన్నట్టు చేయి తిప్పాడు. తిప్పి తప్పు చేసిన చట్టం తనని ఏమీ చేయలేకపోయిందనే ఉద్దేశంతో ఆ మేనరిజం ప్రదర్శించారంటూ మీడియా ప్రతినిధులు సైతం విస్మయానికి గురయ్యారు. అదే మరి నేను చెప్పేది, సాధారణంగా పోలీసులు నన్ను అరెస్ట్ చేసి వదిలేశారనుకోండి, నేను గుడిచోప్పుడు కాకుండా ఎవరికంటా పడకుండా కాముగా వెళ్ళిపోతా. ఎందుకనంటే సరే మనం చేసింది ఏదో పని, 10 మందిలో తలెత్తుకోలేని పని అనే బాధతో అయినా వెళ్ళిపోతాం. కానీ అంబటి రాంబాబులో అలాంటి బాధ పశ్చాత్తాపం ఏం కనపట్ల. అరే నేను ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని, ఆ 75 సంవత్సరాలు 70 సంవత్సరాలు పైబడిన వ్యక్తిని, 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని అమ్మనాభూతులు తిట్టానే, ఇది సమాజంలో తలెత్తుకోలేని పరిస్థితి కదా అని సిగ్గు శరం లేకుండా మేనరిజం చూపించు. మేనరిజం చూపిస్తే ఏం చూపించారు పోలీసులు? ఏం చూపించారు? వాళ్ళ మేనరిజం వాళ్ళు చూపించారు. ఫలితం ఏంటి? తిరిగి జైలుకి వెళ్ళడం ఫలితం. సో కర్మ, అందుకనే మొదట్లో అని చెప్పా, కర్మ అనేది ఒకటి ఉంటుంది. మనం ఏ పని చేస్తే ఆ పని అలాగే తిరిగి వస్తుంది. నువ్వు మంచి చేసి పశ్చాత్తాపడితే దాని ఫలితం అదే విధంగా ఉంటుంది. తప్పైనా కానీ నువ్వు పశ్చాత్తాపడితే అది వేరే విషయం. కానీ పశ్చాత్తాపం లేకుండా నువ్వు చేసిన తప్పును మళ్ళీ మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం చేస్తే కర్మ అనేది ఎలాగుంటుంది. సో మొత్తంగా అంబటి రాంబాబు చేసిన అతికి నిన్న 14 రోజుల రిమాండ్ వేయటంతో ఇప్పుడు దూల తీరింది అని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారు.